హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandieswara yoga and fitness. చాలామంది హెయిర్ ఫాల్ అవుతుంది అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు కదా, అందులో నేను కూడా ఒకదాన్ని. నాకు కూడా ఎప్పుడు చూసినా జుట్టు ఊడిపోతూనే ఉంటుంది. జుట్టు ఊడిపోతుంది అని అంటే మనం కొన్ని మసాజ్ అనేది ఖచ్చితంగా అవసరం. ఈ వీడియోలో నేను మీకు మసాజ్ ఎలా చేసుకోవాలి, హెయిర్ ముందు హెయిర్ ఫాల్ తగ్గడానికి మనం మసాజ్ అనేది కంపల్సరీ అవసరం. ఇంకా మనం యూస్ చేసే ఆయిల్ కూడా చాలా ఇంపార్టెంట్. నేను చాలా రోజుల నుంచి కొంచెం ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకొని ఆ ఆయిల్ని నేను అప్లై చేస్తూ ఉంటే హెయిర్ ఫాల్ అనేది తగ్గింది. ఇంకా ప్రజెంట్ అయితే గ్రోత్ అనేది ఏం లేదు, కానీ కానీ హెయిర్ ఫాల్ మాత్రం చాలా వరకు నేను కంట్రోల్ చేయగలిగాను. ఇంతకుముందు బాగా ఊడిపోయేది, ఎక్కువ జుట్టు ఊడిపోతూ ఇట్లా కోంబుకైతే దువ్వెనకి వచ్చేస్తూ ఉండేదన్నమాట. నేను దాన్ని ఎలా రెడ్యూస్ చేసుకున్నాను, యోగాలో మనం కొన్ని టిప్స్ ఫాలో అయితే మనకి ఆ హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ మసాజింగ్ టెక్నిక్స్ అనేది మీరు యూస్ చేస్తే ఖచ్చితంగా హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుందన్నమాట. నేను ఆల్రెడీ ఒక చిన్న బాటిల్ అనేది చిన్న మీకు చూపించాను కదా, ఆ బాటిల్ అనేది అయిపోయిందనమాట. ఇలా మనం మసాజ్ చేసుకునేటప్పుడు ఆయిల్ అంతా అప్లై చేసేసి హెయిర్కి ఇక్కడ నేను ఎయిట్ ఫింగర్స్ తర్వాత వచ్చే పాయింట్ ఏదైతే ఉంటుందో ఆ పాయింట్ దగ్గర మనం క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఒక టెన్ టైమ్స్ చేయండి, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఒక టెన్ టైమ్స్ చేయండి. ఎందుకంటే అక్కడ మసాజ్ అనేది చాలా ఇంపార్టెంట్. అక్కడ మసాజ్ చేయడం వల్ల హెయిర్ అనేది మనకి కొంచెం అక్కడ మసాజ్ అనేది జరిగి మన హెడ్ దగ్గర ఆ హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుందనమాట. ఇక దాని తర్వాత మీరు ఒక ఫోర్ ఫింగర్స్ తర్వాత మీరు ఇక్కడ బోల్డ్ హెడ్ అంటే ఇప్పుడు జెంట్స్కి కానీ అట్లా బట్టతల అనేది ఎక్కువగా వస్తుంది. ఎందుకు వచ్చింది అని అంటే మనకు అక్కడ మసాజ్ అనేది అస్సలు జరగదు. మనం కోమ్ చేసుకునేటప్పుడు కూడా చూసుకోండి, పైన కోమ్ చేస్తాం కానీ ఈ కింద పెద్దగా చేయమన్నమాట. ఎందుకంటే అక్కడ మసాజ్ అనేది పెద్దగా చేయం కాబట్టి అక్కడ మీరు క్లాక్ వైజ్ డైరెక్షన్లో, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయాలి. ఒక టెన్ టైమ్స్ ట్వంటీ టైమ్స్ మీ మీ టైంని బట్టి మీరు మసాజ్ అనేది ఖచ్చితంగా చేయండి. ఇంకా తర్వాత ఫోర్ ఫింగర్స్ తర్వాత కింద కూడా మీరు మసాజ్ అనేది చేసుకోండి. ఇంకా తర్వాత హెయిర్ అంతా కూడా ఆయిల్ అప్లై చేసి హెడ్ మొత్తం కూడా మసాజ్ చేసుకోవాలి. ఈ మసాజ్ అనేది కంపల్సరీ అవసరం, అప్పుడే మనం హెయిర్ ఫాల్ని తగ్గించగలం. తర్వాత మీరు ఫాలో అవ్వాల్సిన టిప్స్ ఏంటి అంటే, మీరు హెడ్ బాత్ అనేది మీరు నైట్ టైం ఆయిల్ అప్లై చేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయినా హెడ్ బాత్ చేయండి. ఇక లేదు మీకు టైం ఉండట్లేదు అని అనుకుంటే మీరు ఒక టూ అవర్స్ బిఫోర్ అయినా సరే హెడ్ బాత్కి చేసే ఒక టూ అవర్స్ బిఫోర్ అయినా ఆయిల్ అప్లై చేసి ఈ విధంగా మసాజ్ అనేది చేసుకొని వీడియోలో చూపించిన విధంగా తర్వాత హెడ్ బాత్ అనేది ఖచ్చితంగా చేయండి. ముందు హెయిర్ ఫాల్ తగ్గించుకోగలిగితే తర్వాత ఆటోమేటిక్గా గ్రోత్ అనేది వస్తుంది. ఇంకా మనం ఫుడ్ విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. జంక్ ఫుడ్ ఇలాంటి వాటిని అవాయిడ్ చేసేసి హెల్దీ ఫుడ్ అనేది తీసుకుంటూ ఉండాలి. హెయిర్కి గ్రోత్కి సంబంధించి ప్రోటీన్ ఫుడ్ కానీ, ఇంకా ఇవి ఉంటాయి కదా, కరివేపాకు, ఇలాంటివి తింటూ ఉంటే ఖచ్చితంగా హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. ఇంటర్నల్గా కూడా గ్రోత్ పెరగడం, అంటే బాడీలోకి తీసుకునే మనం తీసుకునే కాల్షియం ఫుడ్ ఇవన్నీ కూడా మనకి హెయిర్ గ్రోత్కి ఉపయోగపడతాయి అన్నమాట. నేను ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకున్నాను మీకు కావాలనుకుంటే నాకు కామెంట్ చేస్తే నేను నా నెక్స్ట్ వీడియోలో ఆయిల్ ఎలా ప్రిపేర్ చేశానో చెప్తాను. ఈ వీడియోలో అయితే కేవలం మసాజ్ ఎలా చేసుకోవాలి, ఎలా అంటే ఆ మసాజ్ చేసుకుంటే మనకి ఎంత ఇంపార్టెంట్ అనేది నేను ఈ వీడియోలో అయితే షేర్ చేశాను. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. యోగా వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.